అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మహాశివరాత్రి గురించి తెలుసుకుందాం. మహాశివరాత్రి ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో 14వ రోజున వస్తుంది. మన పురాణాల ప్రకారం ఈ రోజున శివుడు పార్వతిల వివాహం జరుగుతుంది. ఈ రోజున మరొక విశిష్టత కూడా ఉంది. ఇదే రోజున సృష్టిని లయం కావించడానికి శివుడు తాండవం చేస్తారు. ఇక మహాశివరాత్రితో సంబంధం ఉన్న మరొక కథ కూడా ఉంది. ఇది శివరాత్రి యొక్క వ్రతంను అనుకోకుండా ఆచరించిన వేటగాడు గురించిన కథ. సుస్వర అని పిలువబడే వేటగాడు వేటాడడానికి అడవికి వెళ్ళాడు. ఎంతసేపైనా అతనికి ఎటువంటి ఆహారం కనిపించదు. అలా ఆ రోజంతా అతను ఏమీ తినకుండా రాత్రంతా ఒక బిలవ చెట్టు మీద కూర్చుని తన కుటుంబ సభ్యుల గురించి తలుచుకుంటూ నిద్రపోకుండా ఉంటాడు. అలా ఆలోచించుకుంటూ బిలవ చెట్టు ఆకును తీసి క్రింద ఉన్న శివలింగంపై తెలియకుండా పడేశాడు. ఆ విధంగా అతను తెలియకుండానే శివరాత్రి యొక్క వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రతం ఆచరించిన పుణ్యం కారణంగా అతను మరణించిన తరువాత స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. ఇటువంటి మరిన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాము.